హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి 9.5 ఆర్మ్ లూజ్ వస్తే ఎంత చంక డౌన్ తీసుకోవాలి, అదేవిధంగా మనం ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి మనకి షోల్డర్ ఫాలింగ్ లేకుండా ఈరోజు వీడియోలో చెప్తాను. సో నాకైతే బ్లాక్ కలర్ ప్లెయిన్ క్లాత్ అయితే ఇచ్చారండి. బార్డర్ కోసం శారీలో ఉన్న బ్లౌజ్ పీస్ తీశారు. ఎందుకంటే శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనేది అంత క్వాలిటీగా లేదని చెప్పేసి ఓన్లీ బార్డర్ ఒకటి వేయించుకుంటారంట, మిగతా అంతా కూడా హాఫ్ పట్టు ఉంటుంది కదా, ఆ దాంతో బాడీ అయితే కట్ చేసి కుట్టమన్నారు. అయితే ఫస్ట్ లైనింగ్ కోసము, అదే హ్యాండ్స్ కోసం లైనింగ్ని 4 మడతల కింద ఇలాగ ఫోల్డింగ్ చేశాను. ఫస్ట్ అయితే తడిపేసి ఆరబెట్టుకుని ఐరన్ చేశానండి. 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత మనకి ఖర్చు కావాలి కదా, అంటే మనకి బార్డర్ వచ్చింది కాబట్టి ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఒక 1 ఇంచ్ అనేది ఎగస్ట్రా హైట్ పెంచమన్నారు. అందుకని చెప్పేసి స్కేల్ అంతా మందంతో హైట్ అయితే పెంచాను. ఎక్కడైతే పెంచామో అక్కడి నుంచి హైట్కి మార్కింగ్ వేసుకుంటే మనకు వాళ్ళు పెంచిన హైట్ అనేది వస్తుంది. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే లైన్ వేస్తున్నానో స్ట్రైట్గా అలాగా ఎల్ స్కేల్ సహాయంతో. ఇది అయిపోయిన తర్వాత మనకు వచ్చేసి ఆర్మ్ లూజ్ కావాలి. ఆర్మ్ లూజ్ ఉంటేనే మనకి బాడీ అనేది ఏ సైజు బ్లౌజ్ అనేది ఈజీగా తెలుస్తుంది. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఈ డీప్ నెక్ బ్లౌజ్కి ఎప్పుడు కూడా ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది. చాలా మంచి ఫిట్టింగ్ అనేది వస్తుంది. మన ఛానల్లో చాలామంది ఫాలో అయ్యి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకు వచ్చేసి 9.5 దాకా వచ్చిందండి. మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి 9.5, అంటే దీనికి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేసి 10.5 అనమాట. అంటే 42 సైజు బ్లౌజ్ అండి. చంక డౌన్ 9 నెంబర్ వస్తే చంక డౌన్ 3.5 తీసుకుంటేనే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఆర్మ్ లూజు 9 ఇంచెస్ ఉంటే 9.5. సో ఇక్కడ 9.5కి మార్కింగ్ అయితే వేసేద్దాం. ఇక్కడ ఇలాగా కొంచెం నాకు సైడ్కి ఇంకా క్లాత్ అనేది యాడ్ అవ్వాలండి, ఖర్చు కాకుండా, అసలైన దానికే లేదు, ఖర్చు కూడా కలుపుకోవాలి. ఇక షోల్డర్ దగ్గర 1.25కి మార్కింగ్ వేసుకోండి. ఎందుకంటే ఇది వచ్చేసి 40+ సైజు కదా, 1.25కి మార్కింగ్ వేసుకుని ఇలా కరువు షేప్ ఇచ్చేసేయండి. ఈ 1.25కి దీనికి ఆర్మ్ లూజ్కి మిడిల్లో హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. ఇది 40+ సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసుకోండి, ఎంత వచ్చింది ఏంటనేది. సో ఇలాగా క్రాస్గా లైన్ వేసేసుకుని ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకుందాం. ఇలాగా నార్మల్ చిన్న సైజు బ్లౌజులకైతే 1 ఇంచ్ షోల్డర్ దగ్గర తీసుకోవాలి. ఇది 40+ సైజు బ్లౌజ్ కాబట్టి 1.25 తీసుకుంటే వాళ్ళకి కావాల్సినంత స్పేస్ అయితే వస్తుంది. సో కట్ చేసిన తర్వాత ఇక్కడ క్లాత్ మిగిలింది కదా, ఇక్కడ జాయిన్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఖర్చు కావాలి, పైగా అసలైంది కూడా మనకి 9.5 వరకు రాలేదు, 9 ఇంచుల వరకే వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ పెట్టేసుకుని ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని నీట్గా ఇలా పెట్టేసుకుంటే మనం జాయిన్ చేసేసుకోవచ్చు కుట్టేటప్పుడు. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. మిడిల్ ఒక టక్ ఇచ్చేసేయండి. ఓకేనా? నేను జాయిన్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీస్తానండి, లేకపోతే మనకి ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. జాయిన్ చేసిన తర్వాత నేను ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీస్తాను. ఎలా తీసుకోవాలి, ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా తీసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్, హ్యాండ్స్ అయిపోయినాయి కదా, బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసము ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలాగా చూడండి, ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. చూడండి ఎలాగైతే వేస్తున్నానో అలాగా ఇలా నీట్గా లైన్ వేసేసుకోండి. నీట్గా రావాలి లైన్ అనేది, ఎక్కడ హెచ్చు తగులు వచ్చినా కూడా కరెక్ట్గా రాదు. అందుకని ఎల్ స్కేల్ సహాయంతో అయితే ఉండాలి. అయితే ఖర్చుకి నాకు వాళ్ళ హైట్ కూడా పెంచమన్నారు. అన్నీ కలిపి నేను 1.25 ఇంచు వరకు అయితే హైట్ తీసేసుకున్నాను. 1.25 హైట్ తీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఒక పావు ఇంచ్ అనేది కింద, 1 ఇంచ్ అనేది హైట్. ఇప్పుడు మన చెస్ట్ లూజ్ ఎంత, 10.5 అంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ లూజ్ వస్తుంది. డీప్ నెక్ బ్లౌజ్కి 9.5 వచ్చింది ఆర్మ్ లూజు, దీనికి 1 ఇంచ్ కప్పితే 10.5, 10.5 ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. సో 2 ఇంచులు అయితే తీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనకి back part height main dot ఉంటుంది కదా, దానికి తిన్నగా పట్టేసుకోవాలండి. ఎట్టయితే వస్తుందో అక్కడికే మార్కింగ్ వేసుకోవాలి. నెక్ వైపుకి వెళ్ళకూడదు మీకు, అలాగే విధంగా షోల్డర్ వైపు కూడా వెళ్ళకూడదు. ఎక్కడికి వస్తే అక్కడికి వెళ్ళి హైట్కి మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం ఒక పావించు స్ట్రేట్గా లైన్ వేసేయండి ఇలాగా. ఓకేనా? స్ట్రేట్గా లైన్ వేసిన తర్వాత చూడండి ఇక్కడ కూడా 10.5కి మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా 10.5కి మార్కింగ్ వేసుకుని ఒక ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఎల్ షేప్ అంటే ఒక డబ్బా షేప్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు. సో మనకి బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి 40 సైజు, 42 సైజు బ్లౌజ్. ఆర్మ్ లూజ్ వచ్చేసి 9.5. తర్వాత నెక్ డీప్ తెలియాలంటే మనకి వీపు పార్ట్ ఉంటుంది కదా, నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుంటే మనకి వీపు పార్ట్ అనేది వస్తుంది కదా, ఆ వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో మార్కింగ్ వేసుకుంటే మీకు ఆటోమేటిక్గా నెక్ డీప్ అనేది కూడా తెలిసిపోతుంది. అయితే వీళ్ళు హైట్ పెంచాం కదా, నెక్ డీప్ కూడా పెంచమన్నారు కాబట్టి నేనైతే కింద నుంచి నాకైతే పట్టీకి ఎంతకైతే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని వీపు పార్ట్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు మనకి హైట్ వచ్చేస్తుంది ఈజీగా. నాకు 11 ఇంచుల వరకు వచ్చిందండి హైట్ అనేది. ఇప్పుడు వీళ్ళ ఈ సైజ్ బ్లౌజ్కి 2.5 తీసుకోవాలి నెక్ విడ్త్ వచ్చేసి. షోల్డర్ ఎంత ఉందో చెక్ చేస్తాను. ఇక్కడ నుంచి ఈ షోల్డర్ కుట్టు వరకు 2.6 వరకు వచ్చింది. సో అదే మార్కింగ్ ఇక్కడ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. కావాలనుకుంటే డైరెక్ట్గా ఆది బ్లౌజ్ పెట్టుకుని కూడా మీరు మార్కింగ్ వేసుకోవచ్చు. 6 ఇంచులు వచ్చిందండి ఫుల్ షోల్డర్ వచ్చేసి కరెక్ట్గా వచ్చింది. చంకడౌన్ 6.5 తీసుకోవాలి. ఓకేనా? ఇది ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది కదా అందుకుని ఇక్కడ కూడా 6 ఇంచులు తీసేసుకోండి, స్ట్రేట్గా మనకి రావడానికి మాట, లైన్ అనేది స్ట్రేట్గా రావడానికి ఇలాగా.
లేకపోతే వంకరగా వస్తుంది. ఇక్కడ కూడా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. 6 ఇంచులు వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత 1.5 ఇంచుకి ఇక్కడ మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి రౌండ్ తీసేసుకోవాలి. ఇలా కర్వ్ స్కేల్ తోటి రౌండ్ తీసేసుకోండి ఇలా నీట్గా. ఓకేనా? ఇలాగా. ఇప్పుడు షోల్డర్స్ మీరు ఎంతైతే ఖర్చు పెట్టుకుంటారో అంత వదిలేసుకుని గీత కింద నుంచి కొలవండి. 9.5 రావాలి. గీత కింద నుంచి ఇలా కొలుచుకోవాలి. సో నాకు 9.5 వచ్చిందండి, కరెక్ట్గా వచ్చేసింది 9.5. కావాలంటే దగ్గర నుంచి చూపిస్తాను, ఆగండి. చూసారు కదా, ఇక్కడ 3 ఇంచులు మార్కింగ్ వేసుకోండి. 3 కన్నా ఒక గీత ఎక్కువే వేసుకోండి, పర్లేదు. అయితే వీళ్ళు మరీ వీపంతా కనిపించేలాగా అన్నట్టు ఉండరు, కొంచెం తక్కువే కావాలంటారు కాబట్టి నేను 3 ఇంచులే తీసుకున్నాను. మీకు మంచి నీట్గా రావాలంటే 3.25 తీసుకోవచ్చు. ఓకేనా? ఇది పెద్ద సైజు కదా అందుకని. తర్వాత నడుము లూజు. నడుము లూజు కొలిచేటప్పుడు ఎప్పుడు కూడా కాజా పట్టి వదిలేసి కొలవండి. ఉక్సు పట్టి వరకు 36.5 వచ్చింది అంటే ఎంత మనకి 9.25 వరకు తీసుకోవచ్చు. 9 మీద 2 గీతల వరకు వస్తుంది. దీనికి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 10 మీద 2 గీతలు అనుకోండి. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఎంత వచ్చింది మనకి 17 ఇంచులు వచ్చింది కాబట్టి నేను 4.5 తీసుకుంటున్నాను, సరిపోతుంది. 4.5 4.25 వరకు సరిపోతుంది. ఇలా మార్కింగ్ వేసేయండి. మార్కింగ్ వేసిన తర్వాత చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఎగస్ట్రా ఖర్చులు అవన్నీ కూడా మీరు తీసేసుకోవాలన్నమాట. ఎక్కడికైతే మనం ఎక్స్ట్రా ఖర్చుకి మార్కింగ్ వేసుకున్నామో అక్కడి నుంచి కట్ చేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇలాగా చూడండి, ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో టక్స్ ఇచ్చాం కదా, అక్కడ చిన్న చిన్న టక్స్ లాగా పెట్టేసుకోండి మార్కింగ్ దగ్గర. ఇక్కడ కూడా అడుగు భాగంలో మార్కింగ్ వేసుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. మనం వెతుక్కోక్కర్లేదు, తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది స్టిచ్చింగ్ అనేది. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ అయిపోయినాయి, మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. కోరాస్ అనేవి నా వైపు వేసుకున్నాను, ఫోల్డింగ్స్ ఆపోజిట్లో పెట్టుకున్నాను. ఇలా క్రాస్గా వేసుకున్నాను చూడండి, ఇలా క్రాస్గా వేసుకుని బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ వేసుకుంటున్నాను. ఎప్పుడూ కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ వేసుకోవాలి, స్పెషల్గా ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ ఉండదు. తర్వాత వచ్చేసి మీరు బ్యాక్ పార్ట్ కరెక్ట్గా మార్కింగ్ వేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. మన మెథడ్ ప్రకారం సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటానండి. ఎందుకు తీసుకుంటున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసేసేయండి వీపు పార్ట్లో, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇలా పట్టేసుకుని మనకి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, దానికి తిన్నగా పట్టుకుని ఫ్లోర్ మీద పెట్టేయండి, చేతిలో పెట్టుకోకండి, సాగిపోతుంది. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి ఎంత వచ్చిందో చూడండి. షోల్డర్ కుట్టు నుంచి కింద ఖర్చుతో కలిపి నాకు 13.5 వచ్చింది, ఓకేనా. ఆ 13.5 ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. పైన కూడా ఖర్చు వదిలేసాను, కింద ఖర్చుతో కలిపి 13.5.
ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా 3 చోట్ల కరువు తిరిగే చోట 3 చోట్ల మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లో తీసేసుకోండి. రెండో గీత దగ్గర మార్కింగ్ వేసుకుని ఫస్ట్ గీత నుంచి మూడో గీత వరకు అలా కలుపుకుంటూ వెళ్ళిపోతే మీకు లోత్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ తెలియాలి కదా, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఓకేనా? బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఇలా బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని హుక్స్ పెట్టేసుకోండి. అడ్డంగా స్కేల్ కూడా పెట్టేసుకోండి. షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదండి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. షోల్డర్ కరెక్ట్గా ఉండాలి, అడ్డంగా ఒక స్కేల్ ఉండాలి. ఇలాగ అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు 7 ఇంచులు వచ్చిందండి. 7 ఇంచులకి మార్కింగ్ వేసేద్దాం. వీళ్ళ హైట్కి 7 ఇంచులు కరెక్టేనండి, వీళ్ళ హైట్ ఎక్కువ ఉంటారు. హైట్ని బట్టి నెక్ డీప్ కూడా ఉంటుంది, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. 7 ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఇలా లైన్ వేసేసుకుని నీట్గా రౌండ్ అనేది తిప్పేసుకున్నాను ఇలాగా, అంతే అయిపోయింది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ అనేది పైన నుంచి కింద వరకు రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అన్ని ఖర్చులు కూడా. ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు. ఆ తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకైతే మనం అవసరం లేదండి. సైడ్ జాయింట్ మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో చెప్పాను కదా, ఇలా సాగదీయకుండా చూసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి మనం ఫోల్డింగ్ చేసినప్పుడు కూడా పెరిగిపోతూ ఉంటుంది. 13.5 వచ్చింది కదా, చూసుకోవాలి ఇక్కడ 13.5 వచ్చిందా లేదా అని. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది లేండి, కొంచెం లైట్గా పైకి పెరిగినట్టుంది. అంటే మనం ఫోల్డింగ్ వల్ల అలా అవుతుంది. మనం ఫోల్డింగ్ అనేది సరిగ్గా చేయకపోతే ఈ ప్రాబ్లం అనేది వస్తుందన్నమాట. సో నేనైతే కొంచెం చేంజెస్ చేశాను. అందుకనే నేను ఏం చేస్తున్నానంటే ఈ మధ్యన ఇలాగ ఫోల్డింగ్ చేయకుండా డైరెక్ట్గా బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేసేసుకుని బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత అప్పుడు మార్కింగ్ వేస్తున్నాను. రీసెంట్గా వీడియో చూసారు కదా, ఇది వచ్చేసి ఓల్డ్ వీడియో కాబట్టి నేను ఇలా మార్కింగ్ వేశాను. తర్వాత వచ్చేసి హైట్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని నెక్ దగ్గర ఎంత వచ్చిందో దాంట్లో సగానికి మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి 2.5 తీసుకోండి, డాట్ పొడుగు. మూడో డాట్ కూడా వేసేసుకోవాలి. సో ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకున్నాను. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. చూడండి ఇలా మొత్తం కూడా, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే.
కట్ చేసేయండి స్ట్రైట్గా. ఫోల్డింగ్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువైనా కూడా మనకి ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. కరెక్ట్గా ఉండాలి. చూడండి ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది నాకు. 13.5 దాకా వచ్చేసింది కరెక్ట్గా. పైన షోల్డర్ కుట్టు వదిలేసి కింద వరకు 13.5. చూడండి ఇందాక ఎక్కువైంది కొంచెం, ఒక హాఫ్ ఇంచ్ అనేది. ఇప్పుడు సరిపోయింది 13.5. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుందాం. ఫస్ట్ ఇది అడుగు భాగంలో మార్కింగ్ వేసేసుకుందాము ఇక్కడంతా కూడాని. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. టక్ ఇచ్చేసుకుని తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని అసలు మనం ఎంత షేప్ ఉండాలి సైడ్ జాయింట్ వైపుకి, హెచ్చు తగులు రాకుండా ఉండాలి అనేది చూసుకోవాలన్నమాట. ఇది బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేశాను. ఇలాగా మనకు వచ్చేసి 3 ఇంచులు ఉందండి. 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. కూర ఉన్నది ఫస్ట్ కట్ చేసేసుకుందాం, ఎందుకంటే మనం పట్టి అతుక్కుంటానికి బ్యాక్ పార్ట్ నడుము దగ్గర ఈజీగా ఉంటుంది. మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసేసుకుని కట్ చేసేసుకుందాము. ఇక్కడ 3 ఇంచులు తీసుకుంటున్నాను. పొడుగు వచ్చేసి ఒక 11.5 నుంచి 12 ఇంచుల వరకు తీసుకోవచ్చు. నేను పెద్ద సైజే బ్లౌజే కాబట్టి 12 ఇంచులు తీసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి మనకి ఉక్సు పట్టి వైపుకి ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలి? హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుని చెక్ చేసుకోవాలండి. నాకు 3.5 వచ్చింది. సో నాకు షేప్ దగ్గర పాత ఒక 3 తీసుకుంటే నాకు షేప్ అనేది ఇలా వస్తుంది. చూడండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ నేను డబల్ లేయర్ పెట్టేశాను, నాకు డబుల్ వచ్చింది కాబట్టి ఫ్రంట్ పార్ట్ అనేది ఫిట్టింగ్ బాగుంటుంది. మీ దగ్గర క్లాత్ లేకపోతే వేరే క్లాత్ అనేది వేయండి, కానీ సింగిల్గా మాత్రం కుట్టకండి. అయిపోయిందండి ఇప్పుడైతే. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఏమైనా క్లాత్ మిగిలితే మెడపట్టికి కటింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఉక్సు పట్టి కాజా పట్టికి వస్తుంది. ఇక్కడ క్రాస్గా కట్ చేస్తాను. మెడపట్టి కావాలి కదా, వీళ్ళు ఎలాంటి పైపింగ్లు ఏమి ఇష్టపడరండి. ఇక్కడ క్రాస్గా, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా క్రాస్గా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్.
ఇవన్నీ కూడా మనకి నెక్ పీసెస్ అనమాట. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే హ్యాండ్స్ చూసుకుందాము. బోర్డర్ ఒకటి తీసుకోవాలండి, మిగతాదంతా కూడా మనం బోర్డర్ని జాయిన్ చేసేసుకోవాలి. ఫస్ట్ క్లాత్కి జాయిన్ చేసేసుకుంటే ఈజీగా మనం కటింగ్ చేయడానికి ఉంటుంది. నేను జాయిన్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే కట్ చేస్తాను. చూడండి, ఇది వచ్చేసి బార్డర్ కొద్దిగా ఎక్కువ పెట్టుకుని కట్ చేసేస్తాను. క్లాత్ అనేది బాగాలేదనమాట, అందుకని చెప్పేసి వాళ్ళు వేరే క్లాత్ తెచ్చుకుని ప్లెయిన్ క్లాత్ ఈ బార్డర్ అనేది దానికి జాయిన్ చేసుకుంటున్నారు. ఇలా పెట్టుకుని ముందైతే కట్ చేసేస్తున్నాను. మొత్తం కూడా ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేసిన తర్వాత నేను బాడీకి ఏ పార్ట్ అయితే వేస్తున్నామో, ఏ క్లాత్ వేస్తున్నామో ఆ క్లాత్కి జాయిన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనం బ్యాక్ పార్ట్కి వేసేసుకోవాలి. ఫోల్డింగ్ ఉన్నది మన వైపు పెట్టుకోవాలి. ఇలాగా ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకి, back part folding, front part cross కదా, క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసేసుకోండి. అడ్జస్ట్మెంట్ చూసుకోవాలి మీరే. ఇక షేప్ బెల్ట్ నాకు లాస్ట్కి వచ్చేసరికి హ్యాండ్ ఉంటుంది. హ్యాండ్కి మరీ ఎక్కువ అవసరం లేదండి. ఎలాగో బార్డర్ వస్తుంది కదా, బార్డర్ కన్నా ఒక 3 4 ఇంచెస్ ఉంటాయి అంతే. నేను 80 బిట్ తీసుకోమని చెప్పాను, 80 సెంటీమీటర్స్ది. యాక్చువల్గా వీళ్ళకి మీటర్ కావాలి, మీటర్ ఇప్పుడు అవసరం లేదు, బార్డర్ వచ్చింది కదా అందుకుని. ఇలా నీట్గా కట్ చేసుకోండి. 40 సైజు, 42 సైజ్ బ్లౌజ్ ఇలా పావించి ఎగస్ట్రా తీసుకుని కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే నీట్గా. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ దగ్గర కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఒక పావించి ఎగస్ట్రా తీసుకుంటేనే మంచిదండి, దేనికైనా సరే, ఇదే కాదు. ఇక్కడ అంతా అయిపోయింది మనకి. నెక్స్ట్ హ్యాండ్స్ అనేవి బోర్డర్ జాయిన్ చేసిన తర్వాత కట్ చేస్తాను. అంతే ఫ్రెండ్స్, చూసారా 42 సైజ్ బ్లౌజ్కి నెక్ ఎంత పెట్టాలి, చంక డౌన్ ఎంత పెట్టాలో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.